ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu.
C K twenty nine news. వీరమల్లు పుల్లారావు కుటుంబానికి నలభై వేల రూపాయలు ఆర్థిక సహాయం చేసిన ఆంధ్రప్రదేశ్ గౌడ సేవ సమితి. ఆంధ్రప్రదేశ్ గౌడ సేవా సమితి చైర్మన్ సహ వ్యవస్థాపకులు శ్రీ బొమ్మగాని బాలకృష్ణ అధ్యక్షతన మొదటి చేయూత కార్యక్రమంలో భాగముగా ముందుగా ర్యాలీగా వేగవరం గ్రామంలో ఉన్న సర్దార్ సర్వాయి పాపన్న విగ్రహముకు పూలమాల వేసి తదుపరి వేగివాడలో వీరమల్లు పుల్లారావు కుటుంబంకు నిరుపేద గౌడ ఇంటి నిర్మాణంకు నలభై వేల నగదు, వంట సరుకులు రెండు నెలలు సరిపడగా ఇవ్వటం జరిగింది. కార్యక్రమానికి విభాజిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌడ సంఘం మొట్టమొదటి అధ్యక్షులు చలపాటి వెంకటేశ్వరరావు, గౌడ సంఘం నాయకులు ఈడా అశోక్ కుమార్ గౌడ్, డిఎస్పీ రిటైర్డు ముఖ్య అతిథులుగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గౌడ సేవా సమితి చైర్మన్ బొమ్మగాని బాలకృష్ణ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వీరితో పాటు మారగాని శ్రీనివాసరావు, బైగాని రంగారావు, అయినాల వెంకటరమణమూర్తి, మిడతా పెంటయ్య గౌడ్, మాధు గంగాధరరావు, ఆరేపల్లి నరేష్, పరసా నాగశ్రీను, నూతి రవీంద్ర గౌడ్, వీరంకి అయ్యప్ప స్వామి, కట్టా శ్రీనివాసరావు, మోదుగమూడి వెంకటేశ్వరరావు ఉన్నారు. అలాగే పెద్దలు నాయుడు రామకృష్ణ, వేముల సాయి, మరీదు నాగేశ్వరరావు, మట్టా సత్యనారాయణ, పలగాని రమేష్, సొంటి శ్రీనివాసరావు, పలివేల భాస్కరరావు, పిల్లిఫని భాస్కరరావు, పర్సా వెంకటేశ్వరరావు, బోట్ల రామారావు, అయినాల శ్రీనివాసరావు, చలమాల శ్రీనివాసరావు, ఆరేపల్లి శ్రీనివాసరావు, అచ్యుత్ పూలే, ఆ గ్రామ పెద్దలు కొనకళ్ల శివమణి, చిట్టి బొమ్మ రాజ, ఇతర పెద్దలు, గ్రామస్తులు మరియు యువకులు బొమ్మగాని నవీన్, పర్సా రాజేష్, పలివేల గణేష్, బొప్పన అజిత్ మరియు చుట్టుపక్కల గ్రామస్తులు పెద్దలు పాల్గొన్నారు.
కాలుకి అదే సెల్యూ సెల్యూటైటిస్ అని ఆ, ఆ వ్యాధి వచ్చిందంట.
సెల్యులైట్ సెల్యులైట్ సెల్యులైటిస్
అయితే ప- పెద్ద హాస్పిటల్లో కూడా ఎవరు చెప్పలేకపోయారు, ఇదే ఇన్ఫెక్షన్ ఏదో అన్నారు. అయితే గన్నవరం మండలంలో ఆ, అదే గోపాల్ గుడి అని ఉంది, అక్కడ ఎవరో చెప్పారు, అక్కడ అయితే తగ్గుద్ది మీ ప్రాబ్లం కంటే.
ఉమ్.
అక్కడికి వెళ్ళా.
ఉమ్.
అక్కడ ఇంచుమించు ఇప్పుడు నెల నుంచి వాడుతున్నాను నేను.
ఉమ్.
ఇంచుమించు ముప్పై ఆరు రోజులైంది భోజనం చేసి.
ఉమ్.
అంటే భోజనం చెయ్యొద్దు అన్నారు, భోజనం కానీ ఇడ్లీ కానీ ఏం తినొద్దు అన్నారు.
ఉమ్. షుగర్ పెరుగుతుంది.
ఓన్లీ పాలు, ఫ్రూట్స్ ఇవే తినే అయ్యాను.
ఓకే. ఉమ్.
అవి ఉన్న రోజు పెడుతున్నాను రెండు రోజులు.
ఆ వెళ్ళినప్పుడల్లా ట్రిప్కి నాలుగు వేలు ఐదు వేలు అవుతుందండి మెడిసిన్స్ అయ్యి.
ఉమ్. ఉమ్.
ఇక మళ్ళీ ఇప్పుడు వెళ్ళవలసిందే. అయితే అమౌంట్ లేక అది ఆగిపోయింది.
ఆ ఇల్లేమో ఇంకా సరిగ్గా లేదు, అప్పులు చేసి పిల్లలే కడుతున్నారండి.
ఇంట్లో వాళ్ళు కూడా వెళ్ళిపోతున్నారండి. చెప్పలేని బాధండి. నా నడుం కూడా అరిగిపోయింది. నా భర్త పనికి వెళ్తున్న పిల్లోడు పిడుసు. గుంటూరు హాస్పిటల్లో రెండు నెలలు ఉన్నాం.
గోటల రామారావు గారు సందని చెప్పు,
ఇల్లు కట్టుకున్నాం కానీ వెళ్తే దారలేదు.
మీ సందని చెప్పమంటున్నా సరుకులు వస్తుంది.
తాసిపాము అవి ఫోన్లో మొన్న కొట్టి చూపించారండి. ఎటు వెళ్ళాలో తెలియదు. ఆయన కాలు బాగోలేదు, బాబు కొట్టలేడు. అసలు ఎవరికి చేద్దాను భయమే.
అదే గన్నవరం దగ్గర.
బాధపడకు నువ్వు, సార్కి చెప్తే దాన్ని బాధపడకుండా చెప్పు.
ఇక్కడికి ఇచ్చేసినటువంటి గౌడ పెద్దలు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. నిజంగా ఒక ఆర్థిక పరిస్థితి అంటే ఏంటనేది ఇక్కడికి వచ్చిన తర్వాత తెలిసింది. గ్రూపుల్లో పెడితే ఏదో పెట్టారు చేశారు అని చాలామంది దీన్ని పరిగణలోకి అయితే తీసుకోలేదు. నిజంగా ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ చూస్తే చాలా బాధాకరమైన విషయంగా ఉంది. మనసు అనేది చాలా కదిలి ఉంది. అమ్మ, మీకు ఎప్పుడూ కూడా మన గౌడ సంఘం తరపున మేమేంటి, రాష్ట్ర గౌడ సంఘం తరపున కూడా మన డీజీపీ గారు అశోక్ గౌడ్ గారు వచ్చారు, డిఎస్పీ గారు వచ్చారు, అలాగే చిలపాటి వెంకటేశ్వర గారు వచ్చారు.
ఎవడైతే ఆధారపడుకోలేదండి.
ఇంకా మా ఆంధ్రప్రదేశ్ గౌడ సేవా సమితి తరపున మీకు అనేది ఆర్థిక సహాయం చేయటానికి ఎంతోమంది సహ సహకారాలు అందించారు మీకు. నిజంగా మేమంతా మీకు అన్నదమ్ముల్లాగా ఒక ఆప్యాయతగా ఎప్పుడు మా కుటుంబంలో ఒక కుటుంబంలాగా మిమ్మల్ని మేము చూసి ఎప్పుడు కూడా మా చెంతనే చేర్చుకుంటామని, ఇంకా ఇటువంటి కుటుంబాలు ఏవైనా ఉంటే మన ఆంధ్రప్రదేశ్ గౌడ సేవా సమితి నుంచి ఆర్థిక సహాయం చేయటానికి మేమంతా కూడా ముందుకు ఉంటామని. భవిష్యత్ నలభై వేలు అనేది క్యాష్ ఇవ్వటం జరుగుతూ ఉంది ఆర్థిక సహాయంగా. అలాగే నిత్యావసర సరుకులు రెండు నెలలకి సరిపోను నిత్యావసర సరుకులు ఇవ్వటం జరుగుతూ ఉంది ఈ కుటుంబానికి సహాయం.
అందరికీ కూడా రాష్ట్ర నాయకులందరికీ కూడా కృతజ్ఞతలండి. మేము కొత్తగా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. ఇంతకుముందు మా కమిటీలో ఉన్న కుర్రాళ్ళంతా కూడా గత మూడు సంవత్సరాల నుంచి ఈ సేవా కార్యక్రమంలోనే ఉన్నారు.
వాల్యూమ్ పెంచు.
ఇప్పుడు మేము ఒక ఒక సిస్టమ్ ప్రకారం నడుద్దామని చెప్పి ఒక బైలాస్ అవి తయారు చేసుకున్నాం. వాటి ప్రకారం ఏంటంటే ఇలా కలెక్ట్ చేసినటువంటి అమౌంట్లో ఎయిటీ పర్సెంట్ ఆ బాధితులకి మనం అందజేసే ఆలోచన మేము చేసామండి. కమిటీ అంతా కూడాను దాదాపుగా మాకు యాభై వేలు పైచిలుకగా మాకు మాకు కలెక్షన్ వచ్చిందండి. మనాళ్ళు ఫోన్పేల ద్వారా ఇచ్చినటువంటి మీరంతా ఇచ్చినటువంటి డబ్బు అందులో దాదాపుగా ఒక రెండు నెలలకి సరిపడా నిత్యావసర వస్తువులు ఆ కుటుంబానికి ఇవ్వడానికి ఆలోచన చేసామండి. అంతకుముందు కూడా అలాగే మేము ముందుకెళ్ళేవాళ్ళం. అట్లాగే అమౌంట్ని దాదాపుగా నలభై రెండు నలభై నలభై వే నలభై నలభై రెండు వేలు చిల్లర ఇప్పుడు వాళ్ళకి చేతికి అందజేస్తున్నామండి. అట్లాగే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఈ డబ్బుని ఇప్పుడు రామారావు గారు కొంత అనౌన్స్ చేశారు. అట్లాగే ఇంకా లోకల్లో కూడా పెద్దలందరి సమక్షంలో వాళ్ళకి ఏదైనా ఉపయోగపడేటట్టుగా చేస్తే అది చాలా ఉపయుక్తంగా ఉంటుందండి. అట్లాగే ఈ నలభై వేల రూపాయల్లో కూడా వాళ్ళు ఏమన్నారంటే కొంచెం ఇల్లు అది బాగు చేయించుకుంటాం బాబు, కొద్దిగా మాకు మీకు అందరికీ చెప్తున్నాం అని చెప్పి వాళ్ళు మమ్మల్ని రిక్వెస్ట్ చేశారు. అమ్మ మీ డబ్బులు మీకు అందజేస్తున్నాం మీ పరిస్థితిని బట్టి, కాబట్టి మీరు సద్వినియోగపరచుకోండి అని చెప్పి మేము కమిటీ తరపు నుంచి చెప్పామండి.
మొత్తం గౌడ జాతి బిడ్డలందరూ మనలో ఒకడు, అతని కోసం మనం సాయం చేసే విధంగా ఏదైతే ఉందో మన కుటుంబ సభ్యుడే కదా, చాలా ముందుకు వస్తే ఉదాహరణగా చాలామంది ఇది ఫోన్ నెంబర్స్ అని యాడ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఇందులో ఏడు వందల యాభై మంది సభ్యులుగా ఉన్నారు. వాళ్ళు కూడా దాతృత్వంతో ఎంతో కొంత ఇచ్చినట్లయితే మరింత అమౌంట్ మనం చేయగలుగుతాము. ఈ యాక్టివిటీస్లో ఖచ్చితంగా అందరం కూడా పార్టిసిపేట్ మా వంతు సహకారం కూడా తెలియజేస్తూ thank you thank you.
Gouda సేవా సమితి తొలి అడుగు వేగివాడ గ్రామంలో వీరమల్లు మల్లు గారికి సారీ పుల్లారావు గారికి ఆర్థిక సహాయం చేయడానికి మన ఏలూరు జిల్లా మరియు రాష్ట్రంలో కొంత మిగిలిన జిల్లాల నుంచి కూడా ముఖ్యులు ఇక్కడ రావడం జరిగింది. ఎంతోమంది ఎంతో విలువైన సమయాన్ని ఇక్కడికి రా వచ్చే విధానంలో ఆ విలువైన సమయాన్ని వారి పనికి కాకుండా సేవా దృక్పథం దృక్పథంతో రావడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చి ఇక మన గౌడ సోదరుడు వీరమల్లు పుల్లారావు గారు ఆ యొక్క ఆ ఆర్థిక పరిస్థితి అయితేనే, వారికి ఉన్న ఆరోగ్య ఇబ్బందికరమైన పరిస్థితులు అయితేనే చూస్తే ఆ విలువైన సమయం కంటే వారి బాధను మనం ఎంత ఇచ్చినా తీయలేని పరిస్థితి. కానీ మన వంతు సహాయంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ వీడియో చూస్తున్నవారు కానీ, ఈ కార్యక్రమాలు చూస్తున్నవారు కానీ, ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ గౌడ సేవా సమితిలో కానీ సో ఉన్న సభ్యులు కానీ, ఇతర సభ్యులు కానీ ఎవరైనా ఈ వీడియో చూస్తే, ఈ కార్యక్రమం చూస్తే హృదయం స్పందించవలసిన గడియలు వాళ్ళ
ఇంత చక్కగా నిర్వహించినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. అలాగే ఎప్పుడు గౌడి సేవ మా వంతు మేము కూడా సేవలు చేస్తానున్నాం. సాయి గారు కానీ మూర్తి గారు కానీ మేము ఎక్కడ ఎట్లాంటివి జరిగితే మేము వెళ్ళి ఇప్పుడు వరకు చేసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఈ గౌడి సేవా సమితి తరఫున మేము కూడా ప్రోత్సహించి చేస్తామని తెలియజేస్తూ ఒక ఐదు వేల రూపాయలు నేను కూడా.
అంటే నడవలేడేమో, నడవగలరా?
ఇప్పుడు మీకున్నటువంటి మీ సమస్యని మొత్తం మన మొత్తం అందరూ అందరూ కూడా తరలి వచ్చారు ఇక్కడికి. గౌడ సంఘం అంతా కూడా, గౌడ సంఘం వాళ్ళందరూ కూడా దాన్ని స్పెసిఫిక్గా దాని మీద ఒక కార్యరూపం తీసుకొని మీకున్నటువంటి ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి మొత్తం మేము ప్రయత్నం చేసి సాల్వ్ చేస్తామని చెప్పని మీకు హామీ ఇస్తున్నాం.
స్వాగతం. ఈరోజు నిజంగా గౌడ సేవా సమితి ఏలూరు, ఆంధ్రప్రదేశ్, ఇది చాలా అంటే మనసును కదిలించే అంశం. మీరు మీరు పెద్ద మనసుతో ఈ మీరందరూ కూడా తలాఖాతా వేసుకుని సభ్యులందరూ కూడా మళ్ళా పది మందితో అడిగి ఇవాళ చక్కటి ఒక కార్యక్రమం తీసుకుని దీనికి కారణమైన ఇది ఎవరైతే ఉన్నారో బాలకృష్ణ గారు అవ్వచ్చు, శ్రీనివాస్ మార్గాని శ్రీనివాస్ సంథింగ్, మీ మీరు ఎవరైతే సభ్యులు ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళ మేము మేము అందరినీ అభినందిస్తున్నాం. ఎందుకంటే సమస్య మనం ఎవరో వచ్చి భగవంతుడు ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎదురు చూడటం అనేది కాదు. ఇక్కడ మనం మనలోనే భగవంతుడు ఉంటాడు. కొంచెం వాళ్ళు మనం చేసే చిన్న సాయం చాలా పెద్ద పెద్ద పది మందికి ఉపయోగపడేంత స్థాయిలో రేపు రాబోయే రోజుల్లో మీరు అందరూ కూడా ఇంకా పెద్ద కార్యక్రమాలు పెద్ద స్థాయిలో చేసి పది మందికి కూడా ఇలా మన మనలో ఎవరైతే అట్టడుగు నుండి బాధపడుతూ ఆర్థిక స్తోమత లేని వాళ్ళందరూ కూడా మీరందరూ కూడా అంటే అండదండలు ఇవ్వాలనుకుంటూ, అలాగే రాష్ట్ర కార్యవర్గం రాష్ట్ర గౌడ సంఘం ఏదైతే ఉందో వాళ్ళ వంతు సాయం కూడా మేము చేయడానికి త్వరలో మీ ద్వారా మేము చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. ఆ యాత్రలు ఎవరైతే ఉన్నారో మన మనలో మనాళ్ళని మనం ఆదుకుంటాం అనేది బలాత్కార కార్యం. మానవ సేవే మాధవ సేవ, అది మీరు నిరూపించారు. చాలా ధన్యవాదాలు. అందరికీ నమస్కారం. Thank you.
వెయ్యి పది రూపాయలండి.
వీరమల్లు రమణ గారి వేగివాడ గ్రామం వెయ్యి పది రూపాయలు అందజేశారు. అలాగే ఆంధ్రప్రదేశ్ గౌడ సేవా సమితి తరపున వారి యొక్క ఇంటి నిర్మాణానికి సుమారు నలభై వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని ఈరోజు మన గౌడ పెద్దలు అశోక్ కుమార్ గౌడ్ గారు, మన చైర్మన్ గారు బొమ్మగాని బాలకృష్ణ గారి చేతుల మీదుగా అందజేయ.
అల్లుడు గారు మాగారు తీయనే ఉండి.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విరాళాలు అందించిన ప్రతి ఒక్క గౌడ సోదరునికి ధన్యవాదాలు తెలియజేస్తూ అలాగే.
Okay, సామాన్.